హాయ్ అండి, welcome to Mitra Fashions. మన మిత్రా ఫ్యాషన్స్లో సూపర్ నెట్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి ప్రీమియం క్వాలిటీ సూపర్ నెట్ శారీస్ అండి. సూపర్ నెట్ పట్టు వెరైటీ అండి. సూపర్ నెట్లో మీకు బార్డర్ వచ్చేసి పైతానీ బార్డర్ వస్తుంది వీటికి, ప్లస్ గోల్డ్ బుట్టి వస్తుంది గోల్డ్ జరీతో. ఈ పైతానీ బార్డర్లో ఇవి కలర్స్ అండి. Yellow colour, pink colour, green colour and light orange షేడ్లో ఉంది, బేబీ పింక్ టైప్లో. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మీకు. పార్టీస్ కానీ, మీకు చిన్న చిన్న కిటీ పార్టీస్కి, ఫంక్షన్స్కి చక్కగా డ్రేప్ చేసుకొని వెళ్ళచ్చు. ఇదేమో సిల్వర్ బుటా వచ్చిందండి. బార్డర్ కూడా డిజైనర్ వేర్ ఇచ్చాడు. ఇది కూడా సూపర్ నెట్లో పట్టు వెరైటీనే, చాలా బాగుంది. డిజైన్స్ అయితే బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి మీరు శారీస్ అన్ని ఒకసారి. ఈ పైతానీ వెరైటీ వచ్చేసి మీకు ఎంఆర్పి వచ్చేసి 3120. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 20% డిస్కౌంట్ ఇస్తాము. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2500కి వస్తుంది. ఇదేమో సిల్వర్ బుటీతో వచ్చింది, అయితే కొంచెం కాస్ట్లీ అండి, 4100ది. మీకు ఆఫ్టర్ 20% డిస్కౌంట్ 3300కి ఇస్తాము. మీకు సిల్వర్ బుటీ వచ్చింది, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు రిచ్గా. ఇదంతా ఆల్ ఓవర్ బుటీస్ అండి. బుటీ విత్ సిల్వర్ దాంతో బుటీ అంతా. బార్డర్ మొత్తం మీకు ఇలా వస్తుంది ఫ్లవర్స్ అండ్ బర్డ్స్తో. ఇది కూడా పైతానీ డిజైన్ అండి. మీరు బార్డర్ చూస్తే పైతానీ వెరైటీనే వస్తుంది, పైతానీ ప్యాటర్న్ మొత్తం. ఇది వచ్చేసి మీకు 4100 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 3300కి వస్తుంది, 20% డిస్కౌంట్ తీసేస్తే. ఇదిగోండి, ఇదేమో మనకి పైతానీ బార్డర్ వచ్చింది కంప్లీట్గా. ఇది గోల్డ్ జరీ అండి, గోల్డ్ బుటీస్, సీ గ్రీన్ కలర్. సీ గ్రీన్ కలర్కి పైతానీ వెరైటీ బార్డర్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా వచ్చిందండి, రిచ్ పళ్ళు గోల్డ్ జరీతో. నెక్స్ట్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి జకాట్ టైప్ వచ్చిందండి, గోల్డ్ జరీతో రిచ్గా. శారీ ఆల్ ఓవర్ ఇలా బుటీస్ వస్తుంది విత్ పైతానీ బార్డర్. వెరైటీ చాలా బాగుంది. మీకు పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ చక్కగా డ్రైవ్ చేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ శారీస్ కావాలంటే మా స్టోర్ విజిట్ చేయండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి Mitra Fashions, Sattenapalli road, Narasaraopet అండి. Please do visit our store. Thank you so much అండి.